Hi friends, welcome to Mamatha taste food channel. ఈరోజు వీడియోలో బ్రెడ్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో ముందుగా బ్రెడ్ను తీసుకోవాలండి. ఇక్కడ ఈ బ్రెడ్ని ఇలా సైడ్లకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇవి సైడ్లకు కట్ చేసుకోకపోతే నూనెలో ఫ్రై కావు, గట్టిగా ఉంటాయి. బ్రెడ్ హల్వా అనేది టేస్ట్ కూడా రాదండి సైడ్లకు ఉంచితే. ఇలా కట్ చేసుకోవాలి. ఇవి వేరే ప్లేట్లోకి తీసుకొని అన్నీ అదే విధంగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా రావాలండి. కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ అదే విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు రివర్స్ వేసుకోవాలి. అవి మాడిపోకుండా ఒక్కొక్కటి తీసి రివర్స్లో వేసుకోవాలి. ఇలా వేపుకోవాలన్నమాట నూనెలో. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో కాజు వేసుకొని వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె పెట్టి పొయ్యి మీద పాలు పోసుకోవాలండి. పాలు మరిగాక చక్కెర వేసుకోవాలి. ఇక్కడ చిన్న గ్లాస్ చక్కెర వేస్తున్నా నేను. యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో ఫ్రై అయినా ఉన్నాయిగా బ్రెడ్, ఆ బ్రెడ్ను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే మెత్తగా అవుతాయి. ఈ బ్రెడ్ పాలల్లో మెత్తగా అయినాక ఇలా కలుపుతుంటే మెత్తగా అవుతాయి. బ్రెడ్ హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి.
ఇలా ఇప్పుడు ఫుడ్ కలర్ని కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారుగా ఎంత బాగుందో. ఇలా ఇలా వచ్చిన తర్వాత కాజు వేసుకోవాలండి. సో చాలా టేస్టీగా ఉంటుంది బ్రెడ్ హల్వా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెడీ అయింది బ్రెడ్ హల్వా. ఈ విధంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.